అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ఈరోజు కుంభరాశి వారు వారం చాలా రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఈ వారం జీవితంలో అన్ని రంగాలలో శుభ ఫలితాలు పొందుతారు. మీ సన్నిహితులు లేదా కుటుంబ సభ్యులతో కలిసి సుదూర పర్యటన యాత్రకు వెళ్ళొచ్చు. మీ ప్రయాణం ఆహ్లాదకరంగా, వినోదాత్మకంగా ఉంటుంది. ఈ సమయంలో మీ బంధువులతో సంతోషంగా గడపడానికి అనేక అవకాశాలు పొందుతారు. సమాజంలో మీ ఆదరణ, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులు ఈ వారం ఆశించిన ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్లు, జూనియర్లు నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఆశించిన స్థాయిలో విజయం సాధించడం ఆనందంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ వారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీ ప్రేమ భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలను గడిపే అవకాశాలను పొందుతారు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ రాశికి చతుర్థ స్థానంలో రెండు మహాయోగాలు ఏర్పడినందువల్ల కుటుంబ పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అనేక విధాలుగా పెరిగి ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. ఆస్తి విలువ పెరగడం, ఆస్తి విలువ సానుకూలంగా పరిష్కారం కావడం, తల్లి వైపు నుంచి సంపద లభించడం వంటివి జరుగుతాయి. గృహ వాహన సౌకర్యాలు వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు అనూహ్యంగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలను మించుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి గణనీయమైన ప్రయోజనాలు వస్తాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. తిరిగి సంతోషంగా కుటుంబంతో గడుపుతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు అదృష్టం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో స్వల్ప సమస్యలున్నా తేలికగా అధిగమిస్తారు. వ్యాపారాల్లో కొన్ని కీలకమైన మార్పులు చేపడతారు. ముఖ్యమైన పనుల్ని, వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. మీ అదృష్ట రంగు ఎల్లో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.